హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
జన్మదిన శుభాకాంక్షలు. మా మిత్రుడు, ఆత్మీయుడు, శ్రేయోభిలాషి మైలా శివ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా శివ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మర్రి గంగ, మర్రి శివాజీ, మర్రి ఎల్లమంద, మర్రి రాజేష్, మర్రి రమేష్, తోట వీరరాఘవులు, దాడి శంకర్, తోట గోపి, సాయి రుద్రు, బత్తుల దేవేంద్ర, కుర్ర సురేష్, తోట కుమారస్వామి, నల్లగొర్ల బాజీ, తాడిబోయిన సాంబులు, కుర్ర శ్రీను, ప్రసాద్, మణి రెడ్డి, భార్గవ్, వికాస్ రెడ్డి, ఇంకా శివ ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేనమామ మర్రి నాగరాజు, గంగామారి యూత్ ఫోర్స్, మంగళగిరి.